అందరికీ నమస్కారం. దేశ భద్రతకు పెను సవాల్ అంటూ PFI అజెండాపై సంచలన విషయాల్ని వెల్లడించారు అనలిస్ట్ విశ్వ ఏ గారు. దయచేసి అది రీడౌట్ చేస్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాపై జాతీయ దర్యాప్తు సంస్థ జరుపుతున్న దర్యాప్తులో రోజుకొక షాకింగ్ నిజం బయటపడుతోంది. 2022లో కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థను నిషేధించినప్పటికీ దేశవ్యాప్తంగా ఉగ్రవాద కార్యకలాపాలను ప్రేరేపిస్తూ యువతను తీవ్రవాదం వైపు నడిపిస్తున్న PFI network ఎంత లోతుగా పాతుకుపోయిందో ఇప్పుడు స్పష్టమవుతోంది. తాజాగా కేరళ కోర్టులో NIA సమర్పించిన వివరాలు దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. PFI కార్యకర్తల బెయిల్ పిటిషన్లను వ్యతిరేకిస్తూ NIA ఇచ్చిన నివేదికలో PFI ఏకంగా 972 మంది వ్యక్తులను హత్య చేయడానికి పక్కా ప్రణాళికలు రచించిందని వెల్లడైంది. ఈ హిట్ లిస్ట్లో రిటైర్డ్ న్యాయమూర్తులు, ప్రముఖులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీ నాయకులు మరియు PFI సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్న సాధారణ పౌరులు కూడా ఉన్నారని చెప్పి NIA స్పష్టం చేసింది. గత మే నెలలో సుప్రీంకోర్టు ఇద్దరు PFI కార్యకర్తలకు బెయిల్ మంజూరు చేస్తూ ఒక్కరు చనిపోతే ఎంతమందిని జైల్లో పెట్టాలనుకుంటున్నారు అని వ్యాఖ్యానించిన సందర్భాన్ని బట్టి చూస్తే ఈ 972 మంది హిట్ లిస్ట్ ఎంత భయంకరమైనదో అర్థం చేసుకోవచ్చు. NIA దాడుల్లో లభించిన India 2047 towards rule of Islam in India అనే 6 పేజీల డాక్యుమెంట్ PFI యొక్క అసలు అజెండాను బయటపెట్టింది. భారతదేశం 2047 నాటికి ఇస్లామిక్ రాజ్యంగా మారాలని PFI కలలు కంటోందని ఈ పత్రం స్పష్టం చేస్తోంది. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి సామాజిక, ఆర్థిక అభివృద్ధి, నిధుల సేకరణ విదేశాల నుంచి కూడా, అలాగే అవసరమైతే సాయుధ పోరాటం వంటి అనేక మార్గాలను అన్వేషించాలని ఈ డాక్యుమెంట్ సూచిస్తోంది. ముస్లిం కమ్యూనిటీలో గ్రీవెన్సెస్ లేకపోతే వాటిని సృష్టించాలి వంటి ఆందోళనకరమైన వ్యాఖ్యలు కూడా ఈ పత్రంలో ఉన్నాయని NIA వెల్లడించింది. అంటే దాని అర్థం ముస్లింలు సమస్యలో లేకపోయినప్పటికీ వాళ్లలో ఆందోళనలు కలిగేలాగా కొన్ని కృత్రిమమైనటువంటి విధానాల ద్వారా, నిరసనల పేరిట లేకపోతే ఇత్యాది మార్గాల ద్వారా వాళ్ళలో ఒక అన్రెస్ట్ని క్రియేట్ చేయడం, తద్వారా వీళ్ళ యొక్క ఎజెండాని ముందుకు తీసుకువెళ్ళడం అనమాట. అది ముస్లిం కమ్యూనిటీలో గ్రీవెన్సెస్ లేకపోతే వాటిని సృష్టించాలి అనే లక్ష్యంలో భాగం. ఇక్కడ PFI తన కార్యకలాపాలను అత్యంత వ్యూహాత్మకంగా 3 ప్రధాన విభాగాలుగా విభజించి నిర్వహిస్తున్నట్లుగా NIA తన దర్యాప్తులో తేల్చింది. ఒకటి రిపోర్టర్స్ వింగ్. వీరు హత్య చేయాల్సిన వ్యక్తుల కదలికలు, కార్యకలాపాలపై నిఘా పెట్టి సమాచారాన్ని సేకరించి PFI నాయకత్వానికి ఇస్తారంట. సర్వీస్ వింగ్ అంటే హిట్ టీములు. పేరుకు సేవా విభాగమైన వీరు నేరుగా హిట్ లిస్ట్లో ఉన్న వారిని హత్య చేసేటటువంటి టీములు అన్నమాట. ఫిజికల్ అండ్ ట్రైనింగ్ వింగ్ ఉగ్రవాదులకు వివిధ పద్ధతుల్లో అంటే యాక్సిడెంట్స్ల రూపంలో ఇత్యాది మార్గాల్లో హత్యలు చేసేటటువంటి శిక్షణను అందించే విభాగం. ఇక్కడ PFI మరియు దాని అనుబంధ సంస్థలు అంటే Rehab India Foundation, Campus Front of India, All India Imams Council, National Confederation of Human Rights Organisation, National Women's Front, Empower India Foundation ఇవన్నీ కూడా నిషేధించబడినప్పటికీ PFI రాజకీయ విభాగమైన Social Democratic Party of India SDPI ఇప్పటికీ చురుగ్గానే ఉంది. గత ఎన్నికల సమయంలో SDPI రాజకీయ పార్టీలకు మద్దతు ప్రకటించిన సంఘటనలు కూడా జరిగాయి. NIA ప్రకారం నిషేధించబడినటువంటి సిమి అంటే Students Islamic Movement of India సంస్థ నుంచి ఈ PFI ఉద్భవించిందట. కాబట్టి PFI నిషేధం తర్వాత కూడా దానిలోని కార్యకర్తలు ఇతర పేర్లతో లేదా కొత్త సంస్థల ద్వారా తమ ఉగ్రవాద, దేశ వ్యతిరేక కార్యకలాపాలను కొనసాగించే అవకాశం ఉంది. కేవలం సంస్థను నిషేధించినంత మాత్రాన దాని కార్యకలాపాలు ఆగవు. దేశ భద్రతకు సంబంధించిన ఈ కీలక అంశాలపై మనందరికీ కూడా అవగాహన ఉండాలి. మన చుట్టూ ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు లేదా వ్యక్తులు కనిపిస్తే తక్షణమే పోలీసులకు లేదా సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వడం మనందరి బాధ్యత. ఈ దేశ సమగ్రత, అభివృద్ధిని కాంక్షించేటటువంటి ప్రతి పౌరుడు PFI వంటి సంస్థల పట్ల, వాటి అనుబంధ విభాగాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, మతాలకు అతీతంగా. తాజాగా సుప్రీంకోర్టు కూడా ఇందులో ఉన్నటువంటి కొంతమందికి బెయిల్ ఇచ్చింది, మరికొంతమందికి బెయిల్ నిరాకరించింది. ఏదేమైనా సరే చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ ద్వారా బయటకు వచ్చిన వీళ్ళ యాక్టివిటీస్ ముందుకు జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అవసరం అనేది ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తున్న విషయం. మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.